Welcome to iDream, it's me Anusha Komal. ఇవాళ మన గెస్ట్ డాక్టర్ శివాని పైనేని గారు, డయాబెటాలజిస్ట్. వారితో మాట్లాడేది. నమస్తే డాక్టర్.
నమస్తే.
మ్యామ్, డయాబెటిక్ పెద్ద ఏజ్ వాళ్ళలో మనం చూసాం, బట్ ఇప్పుడు చిన్న ఏజ్ వాళ్ళలో, దట్టు చాలా చిన్న పిల్లల్లో కూడా చూస్తున్నాం.
ఓకే.
ఎందుకు ఈ చిన్న పిల్లల వరకు వచ్చేసింది? మెయిన్ రీజన్స్ ఏంటి దీనికి?
చిన్న పిల్లలకి అంటే మనకి type 1 diabetes, type 2 diabetes రెండు రకాలు మనం కామన్గా చూసే diabetes. కామన్గా చిన్న పిల్లల్లో అంటే ఎస్పెషల్లీ 3-4 ఇయర్స్ దగ్గర నుంచి టీనేజ్ వరకు వాళ్ళల్లో వచ్చేది type 1 diabetes. Type 1 diabetes ఎందుకు వస్తుంది అని అంటే ఆటో ఇమ్యూనిటీ వల్ల. type 1 diabetes అంటే ఏంటి అసలు? ఫస్ట్ బాడీలో insulin ప్రొడక్షన్ అనేది ఉండదు. insulin ఉత్పత్తి చేసే కణాలు చనిపోతాయి అన్నమాట. అది దేనివల్ల అవుతుంది అని అంటే ఆటో ఇమ్యూనిటీ వల్ల. ఆటో ఇమ్యూనిటీ అంటే ఏంటి? మన బాడీలో ఉన్న ఇమ్యూనిటీ, రోగ నిరోధక శక్తి ఏదైతే ఉందో అది ఒక్కొక్కసారి మన సెల్స్ మీదే అటాక్ చేస్తుంది అనమాట. మనం రీసెంట్గా సమంత ఇష్యూ చూసినా కూడా అది కూడా ఆటో ఇమ్యూనిటీ వల్ల వచ్చింది. మయోసైటిస్ కానీ ఇలాంటివి చాలా రకాలు ఉన్నాయి.
ఓకే.
మన థైరాయిడ్ కూడా ఆటో ఇమ్యూనిటీ వలన వస్తుంది. అలాగే type 1 diabetes కూడా ఆటో ఇమ్యూనిటీ వలన వస్తుంది అనమాట. అండ్ మోర్ ఓవర్ ఈ కాలంలో పోస్ట్ కోవిడ్ కావచ్చు, because of pollution కావచ్చు, ఏ వైరల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అవడం వల్ల కావచ్చు. Covid is also viral infection కదా. ఈ వైరల్ ఇన్ఫెక్షన్ అనే ఇది కూడా అండ్ మోర్ ఓవర్ ఇది వ్యాక్సిన్స్ కూడా, ఇవన్నీ కూడా మన బాడీలో ఉన్న ఇమ్యూనిటీని ట్రిగర్ చేస్తాయి.
ఓకే.
ఆ ట్రిగర్ చేసినప్పుడు ఆటో ఇమ్యూనిటీ ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఆ ఇమ్యూనిటీ మన సెల్స్ మీదే పనిచేస్తుంది అనమాట. సో అలాంటప్పుడు ఆ కణాలు చనిపోవడం జరుగుతుంది. అలా insulin ఉత్పత్తి చేసే కణాలు చనిపోవడం వల్ల బాడీలో insulin ఉత్పత్తి జీరో అయిపోతుంది. సో అప్పుడు దాన్ని type 1 diabetes అంటాం. సో insulin ప్రొడక్షన్ జీరో అయిపోతుంది. వాళ్ళు ఏంటంటే లైఫ్ లాంగ్ insulin బయట నుంచి insulin ఇంజెక్షన్స్ మీద తీసుకొని డిపెండ్ అవుతారు వాటి మీద. సో అది యూజువల్గా మనం చిన్నపిల్లల్లో చూస్తాం. చిన్నపిల్లల్లో అంటే 4-5 ఇయర్స్ దగ్గర నుంచి టీనేజ్ పిల్లలు, 20s వాళ్ళలో కూడా చూస్తాం. సో type 2 diabetes మామూలుగా పెద్దవాళ్ళు, మన ముందు జనరేషన్స్ చూసుకుంటే ఒక ఏజ్, పర్టికులర్ ఏజ్ దాటిన తర్వాత చూస్తున్నాం. అంటే ఎక్కువ 50 ఇయర్స్ దాటిన వాళ్ళల్లో ఉండేది. అది ఏజ్ వలన లేదా వాళ్ళ పెద్దవాళ్ళల్లో ఉండడం వలన వచ్చింది. బట్ ఇప్పుడు ఏంటి అని అంటే type 2 diabetes as early as teenage పిల్లల్లో కూడా చూస్తున్నాం.
అవును.
సో అది దేని వలన అవుతుంది అని అంటే మేజర్గా లైఫ్ స్టైల్. లైఫ్ స్టైల్ అంటే అన్ని రకాల లైఫ్ స్టైల్లో చాలా రకాలు ఉన్నాయి. లైక్ ఫుడ్ హ్యాబిట్స్ కావచ్చు, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం కావచ్చు, అండ్ స్ట్రెస్ కావచ్చు, వర్క్ స్ట్రెస్ కావచ్చు, చదువుకునే పిల్లల్లో చదువు వలన వచ్చే స్ట్రెస్ కావచ్చు, పియర్ ప్రెషర్ కావచ్చు, అండ్ ఇవి మేజర్గా నిద్ర సరిగ్గా లేకపోవడం అండ్ చాలా చిన్న ఏజ్లోనే అన్ని స్మోకింగ్ కానివ్వండి, డ్రింకింగ్ కానివ్వండి, ఇవన్నీ అలవాటు అవ్వడం వల్ల కావచ్చు. మెయిన్ ఈ లైఫ్ స్టైల్ ప్రాపర్గా లేకపోవడం వల్ల ఫ్యామిలీ హిస్టరీతో సంబంధం లేకుండానే, అంటే మన లైక్ ఇందాక నేను చెప్పినట్టు 50-60 ఇయర్స్ తర్వాత వచ్చేది యూజువల్గా వాళ్ళ పెద్దవాళ్ళలో diabetes ఉంటే వీళ్ళకి వచ్చేది.
ఓకే.
ఇప్పుడు నేను చూసే పేషెంట్స్లో 70% ఆఫ్ పేషెంట్స్లో ఫ్యామిలీ హిస్టరీ ఉండట్లేదు.
ఓకే.
అందులో most of them age group 30, 40, 50 లోపే, 30 to 50 మధ్యలోనే ఎక్కువ మంది ఉన్నారు.
ఓకే.
కొంతమంది టీనేజ్ పిల్లలు ఉన్నారు, కొంతమంది 20స్లో ఉన్నారు. 25 తర్వాత నుంచి ఇప్పుడు కొన్ని రోజుల ముందు 1 or 2 years back 30 తర్వాతే కనిపించేది, ఇప్పుడు 25 నుంచే కనిపిస్తుంది. సో వాళ్ళని చూస్తే మనకు అర్థమైపోతుంది ఎందుకు మేజర్గా వెయిట్ కంట్రోల్ చేసుకోలేకపోవడం. అది ఎందుకు అని అంటే ఫుడ్ హ్యాబిట్స్ లేకపోవడం, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం, ఇవి మేజర్ కారణాలు అవుతున్నాయి. ఏది దొరికితే అది తినేయడము, sedentary life style. Yeah, stress కూడా ఒక ఇంపార్టెంట్ పార్ట్ ప్లే చేస్తుంది ఇప్పుడున్న ఎస్పెషల్లీ కార్పొరేట్ కంపెనీస్లో పనిచేసే వాళ్ళకి. Post Covid work from home వచ్చిన తర్వాత వాళ్ళకి టైమింగ్స్ అనేవి లేవు. మార్నింగ్ ఎప్పుడు లేస్తే అప్పుడు, అప్పటి నుంచి నైట్ మిడ్ నైట్ వరకు కూడా పనిచేసే వాళ్ళు ఉన్నారు కొంతమందికి. అండ్ అదొకటే కాకుండా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చిన తర్వాత అస్సలు కూర్చొని ఒక దగ్గర కూర్చొని లేచే పరిస్థితి లేదు. ఆఫీస్కి వెళ్ళిన వాళ్ళైతే దేనికో దానికి ఆఫీస్లో తిరగడము, అటు ఇటు స్నాక్ కోసమనో కాఫీ కోసమనో బయటికి రావడం, ఏదో ఒక మూమెంట్ ఉండేది. కానీ ఇప్పుడు ఏమవుతుంది, వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చిన తర్వాత ఫస్ట్ టైమింగ్స్ లేకుండా పనిచేయడము, జీరో ఫిజికల్ యాక్టివిటీ అయిపోవడం, ఈ వర్క్ స్ట్రెస్ ఎక్కువ అయిపోవడము, ఇలాంటివి ఎక్కువగా చూస్తున్నాం. So this is the major reason, life style ప్రాపర్గా లేకపోవడం వల్ల ఈ మధ్య కాలంలో మనం పోస్ట్ కోవిడ్ ఎస్పెషల్లీ చాలా మంది చెప్పేది ఏంటంటే పోస్ట్ కోవిడ్ ఫిజికల్ యాక్టివిటీ లేదు, post Covid work from home, stress ఎక్కువైంది, ఇవే మేజర్ కారణాలు కనిపిస్తున్నాయి.
మ్యామ్, నిజంగానే ఒక అన్ఫార్చునేట్ సిచ్యువేషన్ ఇది నిజానికి.
ఎస్,
అంటే పేరెంట్స్లో లేకపోతే వేరే మన ఎల్డర్స్లో ఫ్యామిలీ హిస్టరీ ఉండి రావడం వేరు, కొత్తగా మనం కొని తెచ్చుకుంటున్నట్టుగా ఉంది ఇప్పుడు మీరు చెప్పిన ఈ Reasons అన్ని చూస్తే.
ఫ్యామిలీలో. Yes.
వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అంటే హిస్టరీ ఉన్నా లేకపోయినా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ముందుగానే బయటపడచ్చు?
Okay. See, type 1 diabetes మనం ఏం చేయగలిగింది ఏం లేదు. ఈ ఆటో ఇమ్యూనిటీ కూడా ఈ మధ్య కొంచెం ఎక్కువ అయింది. లైక్ I said, Covid తర్వాత వైరల్ ఫీవర్స్ ఎక్కువ అవ్వడం వల్ల, ఈ ఆటో ఇమ్యూనిటీ ట్రిగ్గర్ అవ్వడం వల్ల ఈ టైప్ 1 అనేది దాన్ని మనము అవాయిడ్ చేయలేము. యా, ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకోవడము, ఇట్లాంటివి కొంచెం జాగ్రత్తలు, హెల్తీగా ఫుడ్, ఇమ్యూనిటీ బూస్టర్స్ బూస్టింగ్ ఉండేటట్టు ఫుడ్ తీసుకోవడము, హెల్తీగా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటూ ఉండాలి. type 2 diabetes కి వస్తే అది మన చేతుల్లోనే ఉంది. ఫ్యామిలీ హిస్టరీ ఉన్నా కూడా ఒక 45-50 ఇయర్స్ వరకు మామూలుగా రాకుండా మనం డిలే చేసుకోవచ్చు. ఫ్యామిలీ హిస్టరీ ఉన్నా లేకపోయినా జాగ్రత్తలు తీసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఫస్ట్ మొత్తం అన్నీ కలిపితే మన లైఫ్ స్టైల్. మన లైఫ్ స్టైల్ ఎలా ఉందో అదే మన బ్లడ్ షుగర్స్ కావచ్చు, బీపీ కావచ్చు, కొలెస్ట్రాల్ కావచ్చు, వీటన్నిటి మీద రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట. సో మెటబాలిక్ సిండ్రోమ్ అని అంటాం. ఇవన్నిటికీ మెయిన్ కారణాలు ఏంటి అని అంటే మన లైఫ్ స్టైల్. సో ఏంటి ఒబేసిటీ, ఓవర్ వెయిట్ కానీ ఒబేసిటీ కానీ, వేస్ట్ సర్కం మేజర్గా మనకి ఇప్పుడున్న దాంట్లో ఓవరాల్ మనం ఇంతకుముందు వెయిట్ క్యాల్కులేట్ చేసినప్పుడు ఓవర్ వెయిట్ ఉన్నారా, కరెక్ట్ వెయిట్ ఉన్నారా అని చూసేటప్పుడు మనం బిఎంఐ చూసేవాళ్ళం.
అవును.
బాడీ మాస్ ఇండెక్స్ అంటే హైట్కి తగ్గట్టు వెయిట్ ఉన్నారా లేదా అని. ఇప్పుడు మేజర్ ప్రాబ్లం ఈ బిఎంఐ కన్నా కూడా మేజర్ ప్రాబ్లం ఏమవుతుందంటే వేస్ట్ సర్కంఫరెన్స్. చూడ్డానికి పైనుంచి కింద వరకు సన్నగానే ఉంటారు, వెయిట్ హైట్కి తగ్గట్టు వెయిట్ ఉంటారు, బట్ పొట్ట మాత్రం ముందుకుంటుంది. చాలా మందికి బెల్లీ ఫ్యాట్ చాలా ఎక్కువగా కనిపిస్తుంది.
ఓకే.
సో అది మేజర్ ఇష్యూ అవుతుంది. నేను సన్నగానే ఉన్నాను అనుకున్నంత మాత్రాన we cannot rule out that risk లేదు అని చెప్పడానికి లేదు. సో ఈ బెల్లీ ఫ్యాట్ ఎప్పుడైతే ఎక్కువగా ఉంటుందో, because visceral fat అంటాం, ఈ ఈ ఈ బెల్లీలోనే మన మా వైటల్ ఆర్గన్స్ ఏవైతే లివర్ కానివ్వండి, ఈ షుగర్ని ప్రాసెస్ చేసే ఆర్గన్స్ లివర్ కానివ్వండి, ప్యాంక్రియాస్ కానివ్వండి, ఇవన్నీ మనకి ఈ భాగంలోనే ఉంటాయి. ఎప్పుడైతే ఈ పొట్ట భాగంలో ఫ్యాట్ పెరుగుతుందో అది వెళ్ళి ఆర్గన్స్లో పేరుకుంటుంది. ఫ్యాటీ లివర్ ఇప్పుడు చాలా కామన్గా చూస్తున్నాం. సో ఈ ఫ్యాట్ డిపాజిట్ అవ్వడం వల్ల వాటి పనితనం తగ్గుతుంది. అండ్ ఇంకొకటి మజిల్స్లో ఫ్యాట్ డిపాజిట్ అవ్వడం వల్ల మజిల్స్ కూడా సరిగ్గా షుగర్ని అబ్జార్బ్ చేసుకోలేకపోతుంది.
ఓకే.
ఇదంతా ఫ్యాట్ ఎక్కువ ఉండడం వల్ల. ఓవరాల్ ఓవర్ వెయిట్ ఉండడం ఒక ఎత్తు అయితే, belly fat, waist circumference, central obesity అంటాం అనమాట. ఓవరాల్ వెయిట్ ప్రాపర్గా ఉన్నా కూడా వేస్ట్ భాగంలో, పొట్ట భాగంలో ఫ్యాట్ ఉంటే దాన్ని మనం సెంట్రల్ ఒబేసిటీ అంటాం.
ఓకే.
అది ఒక రీజన్. సో మనం చేయాల్సింది ఏంటి అని అంటే హెల్దీ ఈటింగ్ హ్యాబిట్స్. మన ఇంట్లో దొరికే వాటిల్లో దొరికే వస్తువులతో ఫ్రెష్గా ఏవైనా మనం ఇంట్లో చేసుకొని తినడం ఉత్తమం ఎప్పుడైనా కూడా.
ఓకే.
రెండోది ఏదో ఒక రకంగా ఫిజికల్ యాక్టివిటీ. ఇంతకుముందు మన ఒక 2-3 జనరేషన్స్ ముందు పోతే మొత్తం ఫిజికల్ యాక్టివిటీ. మనం ఇంట్లో ఏదన్నా వండుకోవాలన్నా ఏదన్నా చేయాలన్నా కూడా దంచుకోవడం, ఈ బియ్యం దంచుకోవడం దగ్గర నుంచి మన ఇంట్లో ప్రతి పనికి ఫిజికల్ లేబర్, ఫిజికల్ యాక్టివిటీ అనేది ఉండేది. అలాగే ఫుడ్ కూడా అలాగే హెల్దీగా ఉండేది.
అప్పటికప్పుడు వండుకునేవాళ్ళు.
అప్పటికప్పుడు వండుకొని తినడం ఒకటిను, వాళ్ళు యూజ్ చేసే ఫుడ్ కూడా ఏంటి అని అంటే రిఫైన్డ్ కాదు. గ్రెయిన్స్ ఏవైనా మనం బియ్యం కావచ్చు, గోధుమలు కావచ్చు, ఏవి వాడుకున్నా కూడా మన రిఫైన్డ్ ప్రోడక్ట్స్ ఏవి కాదు.
అండ్ హోల్ గ్రెయిన్స్ వాడుకునేవాళ్ళు. ఇంకొకటి మనం ఎవరికి వాళ్ళు పండించుకొని ఆర్గానిక్గా పండించుకొని తినే కూరగాయలు కావచ్చు, ఇవన్నీ ఏవైనా కావచ్చు. ఇప్పుడంతా అన్ని కెమికల్స్, దాంట్లో న్యూట్రియంట్స్ కూడా ఏమీ ఉండట్లేదు. సో అదొకటి. ఎంత వరకు వీలైతే అంతవరకు మన ఇంట్లో ఏదన్నా ఫ్రెష్గా చేసుకొని తినడము. రెండోది ఫిజికల్ యాక్టివిటీ. ఏదో ఒక రకంగా వాకింగ్ చేస్తారో, డాన్స్ చేస్తారో, ఇంకేం చేస్తారో, ఏదో ఒక రకంగా ఫిజికల్ యాక్టివిటీ. ఎందుకంటే ఇప్పుడు మన పనులన్నిటికీ కూడా మెషిన్స్ వచ్చేసాయి. సో ఆ మన రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీ అనేది పోయింది. సో మనం కల్పించుకొని చేసుకోవాల్సిందే. సో అది ఏదో ఒక రకంగా ఫిజికల్ యాక్టివిటీ, మజిల్ మూమెంట్ అనేది ఉండాలి. మూడోది sleep. Sleep at least 6 to 8 hours sleep. ఏజ్ని బట్టి కనీసం మినిమం 7 అవర్స్ అన్న ప్రాపర్ స్లీప్, డిస్టర్బెన్స్ లేకుండా ఉండేటట్టు. ఇప్పుడు ఏమవుతుందంటే మొబైల్ ఫోన్ తీసుకోకుండా బెడ్ మీదకి వెళ్ళట్లేదు. మొబైల్ ఫోన్ తీసుకెళ్ళి గేమ్స్ ఆడుకోవడము, వీడియోస్ చూడడము, ఏదో ఒకటి చేస్తున్నారు, దాంతోనే నిద్ర పట్టట్లేదు. ఫస్ట్ థింగ్ చాలా మంది కంప్లైంట్ చేస్తారు, నిద్ర రావట్లేదు. నేను ఫస్ట్ అడిగే క్వశ్చన్ అదే, బెడ్ మీదకి ఫోన్ తీసుకెళ్తారా? ఎస్, ముందు అది ఆపేసేయండి, ఆటోమేటిక్గా నిద్ర వస్తుంది అని. లేదంటే బుక్ చదువుకోమని చెప్తా. సో అదొకటి, స్లీప్ ప్రాపర్గా ఉండేటట్టు చూసుకోవడం. స్ట్రెస్ ఒకటి. ఇప్పుడు చిన్న పిల్లల నుంచే మనం స్ట్రెస్ అనేది చూస్తున్నాము. అది ఏ రీజన్ ఏదైనా కావచ్చు, ఒక స్టడీస్ అనే నేను అనట్లేదు, పియర్ ప్రెషర్ ఉంటుంది, వాళ్ళు అలా ఉన్నారు నేను ఇలా ఉన్నాను అని కావచ్చు. చాలా రీజన్స్ ఉన్నాయి పిల్లల్లో స్ట్రెస్ పెరగడానికి కూడా. అండ్ యా, ఇంకా వర్క్ చేసే వాళ్ళల్లో అంటే వర్క్ స్ట్రెస్, పర్సనల్ స్ట్రెస్ ఉండే వాళ్ళు ఉన్నారు. సో ఈ స్ట్రెస్ని చూసుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. స్ట్రెస్ని కంట్రోల్ చేసుకోవాలంటే యోగా, మెడిటేషన్ ఇట్లాంటివి చేసుకోవడము. ఇంకొకటి స్మోకింగ్ ఆపేయడం, ఆల్కహాల్ కన్సంప్షన్, ఇవి జాగ్రత్తగా ఉంటే అన్నీ మనకి కంట్రోల్లో ఉంటాయి. సో ఇప్పుడు ఏంటి అని అంటే మన ఇందాక మాట్లాడుకున్నట్టు ఫ్యామిలీ హిస్టరీ ఉంటే అది అసలు కంప్లీట్లీ డిఫరెంట్. ఇది ఫ్యామిలీ హిస్టరీ లేనప్పుడు ఇవాళ ఎవరైతే diabetes ఉందో వాళ్ళనే కాదు, ఇవాళ నేను మీరు అయినా కూడా మనం హెల్త్ గురించి జాగ్రత్తగా లేకపోతే కమింగ్ 2-3 ఇయర్స్లో మనకు కూడా diabetes వచ్చేస్తుంది.
అవును. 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 ఆ తర్వాత నెక్స్ట్ జనరేషన్స్ కూడా వాళ్ళు బాధపడాల్సి వస్తుంది.
Yes,
Thank you very much doctor, చాలా Valuable information ఇచ్చారు.
thank you. Thank you.